విజయశాంతి లివర్ ప్రాబ్లెమ్ ఆపరేషన్ కు నలభై ఐదు వేలు ఆర్థిక సహాయం అందజేసిన అనంతపురం స్వేచ్ఛ స్వచ్ఛంద సంస్థలు. కర్నూలు జిల్లా డోన్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో నివాసముంటున్న విజయశాంతి గత కొన్ని నెలలుగా లివర్ ప్రాబ్లం సమస్యతో బాధపడుతోంది. ఆమెకు వెంటనే ఆపరేషన్ చేయవలసి వచ్చింది. దీనికి దాదాపు నలభై లక్షలు అవుతోంది. కానీ వీళ్ళు చాలా బీదవారని, ఈమెకు ఇద్దరు చిన్నారులు ఉన్నారని, మొదటి అబ్బాయి కారుణ్య ఎనిమిది సంవత్సరాలని, రెండో అబ్బాయి సూర్య ఐదు సంవత్సరాలు. కానీ దీనిని గమనించి ఆపరేషన్ ఫ్రీగా చేస్తామని డాక్టర్స్ చెప్పారు. అయితే ఆపరేషన్ టెస్టింగ్స్, మెడిసిన్ కు పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని తెలిపారు. ఆమె పరిస్థితి తెలుసుకొని టీచర్స్ కాలనీలో నివసిస్తున్న ఎస్తేరు రాణి, అనంతపురంలో నివసిస్తున్న సోదరి శోభారాణి తెలియజేయగా తన రిపీట్ తన స్నేహితురాలి శ్రీదేవి సహాయం తీసుకుని అనంతపురం సేవా స్వచ్ఛంద సంస్థలకు తెలియజేయగా దీనిని పూర్తిగా విచారించి వీరికి సహాయం అవసరమని మన ఫ్రెండ్స్ సొసైటీ, ఆదరణ సేవా సమాజ్ ట్రస్ట్, సహృదయ సేవా సమితి, శ్రీదేవి బెస్ట్ ఫ్రెండ్స్ గ్రూప్ మరియు దాతల సహకారంతో ఆమెకు అనంతపురం నుంచి డోన్ పట్టణంలోని తన స్వగృహంలో విజయశాంతికి నలభై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. దీనికి గాను వారి కుటుంబ సభ్యులు అనంత స్వచ్ఛంద సేవా సంస్థలకు కృతజ్ఞతలు తెలియజేసి, అలాగే ఇంకా మరింత కొంతమంది దాతలు ముందుకు వచ్చి సహాయం చేయాలని వారి సోదరి తెలియజేసింది.
అందరికీ నమస్కారం అండి. మేము అనంతపురం జిల్లా నుంచి అనంతపురం పట్టణంలోని Friends Health and Educational Society organisation అండి. మాకు శ్రీదేవి ఆంటీ గారు బెస్ట్ ఫ్రెండ్స్ గ్రూప్. ఆ ఆంటీ గారు ఇక్కడ డోన్ పట్టణంలోని శాంతి అనే ఆమెకు ఇలా లివర్ ప్రాబ్లం ఉంది, ఆమెకి ఆర్థిక సాయం అందక చాలా ఇబ్బంది పడుతుంది, మన వంతుగా మనము మన అనంతపురం నుంచి స్వచ్ఛంద సంస్థల ద్వారా సహాయం అందించాలని మాకు తెలిపింది. మేము దానికి వెంటనే స్పందిస్తూ మా అనంత స్వచ్ఛంద సంస్థలైన ఆదరణ సేవా సమాజ్ ట్రస్ట్ లాల్ బాషా అన్నగారికి మరియు సహృదయ సేవా సమితి బాలకృష్ణ అన్నగారికి కూడా ఈ సమాచారాన్ని తెలిపి మా ఫ్రెండ్స్ సొసైటీ, సహృదయ సేవా సమితి, ఆదరణ సేవా సమాజ్ ట్రస్ట్ ఈ మూడు ఆర్గనైజేషన్లు కలిసి అక్క గురించి పూర్తిగా
అందరికీ నమస్కారం. అయ్యా, మాది బీద ఫ్యామిలీ. మా చెల్లెలకి ఆపరేషన్ కోసము డాక్టర్ డబ్బులు అడుగుతున్నాడు. కానీ మా దగ్గర ఏం లేదు. మేము చిన్న కష్టం చేసుకొని బతికే వాళ్ళము. కానీ మా కాడ అంత డబ్బు లేదు. ఎవరైనా మాకు సాయం చేస్తే, మా చెల్లెలు బయట పడితే, ఇద్దరు పిల్లలు ఉన్నారయ్యా, మీరే సాయం చేయండి అయ్యా. మేము చెప్పుకునే పరిస్థితి లేదు. మాకు చాలా బాధగా ఉంది. చెప్పుకోవడం, మాట్లాడడానికి కూడా చేత కాదు. మీరే సాయం చేసి మమ్మల్ని ఆదుకోండి. మీకు ధన్య.